ఏమండి, ఇది విన్నారా?
ఏమిటి?
శిక్ష పూర్తయి జైలు నుంచి విడుదలైన మీ తమ్ముణ్ణి ఆ రాయుడు తన వాళ్లతో ఇంటికి పిలిపించుకున్నాడంట.
పొన్నయ్య చెప్పాళ్లే.
అయినా నాకు తెలియక అడుగుతాను, ఉన్నట్టుండి రుద్రయ్య మీద ఇంత అభిమానం పుట్టుకొచ్చిందేమిటి?
అభిమానం కాదే, అది ఈ ఊరుకు పట్టిన దురదృష్టం. రాయుడు రుద్రయ్య ఏకమయ్యారంటే నొప్పుకు గాలి తోడైనట్టే. ఏం ప్రళయం ముంచుకొస్తుందో ఏమో.
ఒరే రుద్రయ్య బాబు, చికెన్ ముక్కను కటిక్కిన కొరికేయడం కాదు, ఆ అరిగాన్ని పేక్ కొరికేసి రక్తం తాగేయాలరా.
ఆ నా బొంద జైల్లో చెప్పకూడదు తిని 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 పొలం మీద రెచ్చిపోతున్నాడు తప్ప హరిగాన్ని ఏమీ చేయలేడు. పైగా వాడే మనోడిని నవిలి ఊసేస్తాడు.
చూమి, సచ్చేసేడి ఆయన తీసుకొచ్చి సొంత కొడుకులో పేనం పెట్టి చూసుకుంటుంటే ఏంటి అశుభ మాటలు?
అది కదండి
నోర్మి, వాడికి చికెన్ పులావ్ అంటే అంత ఇష్టం, నీకు మామిడి తండ్రన్నా అంత ఇష్టం కదా.
అయ్యి బాబు, నా ప్రాణం కాదండి.
అదే ఇట్టించేస్తాను.
అయ్యి బాబు, వద్దండి బాబు. అరే హృదయ
లుచ్చక బచ్చ, వచ్చినప్పటి నుంచి నా జబసతుని శంకిస్తున్నావు. శాంపుల్గా నీ
ఈసారి వదిలేసి అవసరం వచ్చిన చెప్తాను, ఆగు. ఇదిగో, నువ్వు తాగవలసినంత తాగేసి తినవలసినంత తినేసి ఆ అరిగాన్ని గోళంగా కొట్టించి
చూస్తా ఉండండి. ఇయాలతో ఆ లుచ్చక బచ్చగాడి బతుకు కథం కబురెట్టండి నాయాలకి. ఇది ఈ రుస్తుం రుద్రయ్య గాడి సెంటర్లో ఛాలెంజ్.
అంబికా లింగం అందించే శుభవార్త అందించే.
హరిబాబు, పట్నం నుంచి వచ్చే రుద్రయ్య గారు నీకు మాట చెప్పమన్నాడు.
ఏమని?
దమ్ము ధైర్యం ఉన్న మగాడు అయితే ఆడి మీద కాలు దువ్వాలంట, లేదంటే ఆయన కాలు మీద దండం పెట్టాలంట. ఛాలెంజ్ చేస్తున్నాడు.
నాతోనే ఛాలెంజ్?
ఛాలెంజ్ ఛాలెంజ్. ఈ ఊరు ఆంధ్రదేశంలో ఏ లుచ్చక బచ్చగాడితోనైనా సరే ఈ రుద్రయ్య ఓపెన్ ఛాలెంజ్.
ఇదిగో, నువ్వు ఊరికి ముందే ఇలా రెచ్చిపోయి వాగుతూ ఉంటే శాస్త్రం ప్రకారం మొదట ఆయాసం వస్తుంది, ఆ తర్వాత వాడు వచ్చే వాటికి అబ్బా అనాల్సి వస్తుంది. ఏమిటి?
రైట్, ఇది ముందుగా నువ్వేనా లుచ్చక బచ్చగడివి? నన్నే దెబ్బతీయాలనుకుంటున్నావు అన్నమాట.
ఆ లుచ్చ కోతలాపు దెబ్బ తీస్తానో లేదో ఇప్పుడే చూపిస్తా. అగా ప్రజలందరికీ, పెద్దలు అనిపించుకునే వారికి నేను ఒక మాట చెప్పాలి. ఈ పందెంలో నేనే నెగ్గితే నన్ను మీలో ఒకడిగా, మీ వాడిగా చూసుకోవాలి.
లేకపోతే
ఈ ఊరే వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను. సమ్మతమేనా?
అలాగేనని తీర్మానించడమైనది.
తాతయ్య, తాతయ్య, ఆ సంచిలో నేను పట్టుకుంటాను.
ఎవరు బాబు నువ్వు?
నేను తాతయ్య, గుర్తుపట్ల మీ మనవాడిని.
మనవడు?
రండి, అంతా కారులో చెప్తాను.
కూర్చోండి.
ఎందుకురా తిమింగలంలాగా పిచ్చి తాగుడు? ఆయన జంక్షన్ లో పట్టుకుని ఇరిసేస్తాను, కరిసేస్తాను, పొడిచేస్తానని ఛాలెంజ్ చేసి జంక్షన్ లో రెండు కాళ్ళ మీద పడిపోయి బేరమనో సిగ్గులేదు. చిచిచి.
ఆడికి కాదు సిగ్గు, ఆయన తీసుకొచ్చి పలా పెట్టిన వాళ్ళకు ఉండాలి సిగ్గు.
రై లుచ్చాక బచ్చా, అసలే నేను నొప్పులు బాధలు మర్చిపోవడానికి తాగుతుంటే మధ్యలో నీ తిప్పుడేమిట్రా? నా యాలో నిన్ను ముక్కలుగా నరికి నీ మాంసంతో పరమలాగించేస్తాను రా.
ఇదిగో రుద్రయ్య, ఈ యాళ్ళకి నా మొహం చూసి వదిలే.
ఇదిగో రాయుడు బాబు, ఈ రుద్రాయి పుట్టుకుతో పులి, ఇప్పుడు దెబ్బతిన్న పులి ఇక పని ఆగదు. ఇప్పుడే ఇలా నేను పోటు పొడి చేస్తాను.
ఇదిగో నువ్వు అన్నమాట సబుగానే ఉంది, కానీ ఇప్పుడు వద్దు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళాన్ని పొడిచేసావు అనుకో, వెంటనే ఆ కేసు నీ మీదకి వచ్చేస్తుంది, ఓడిపోయినావు కనుక. ఇదిగో పంతులతో మాట్లాడు, మంచి ముహూర్తం పెట్టిస్తాను, నీ చేతికో పిస్తోల్ ఇస్తాను, వెళ్ళి కాల్చేయి. ఏ పోలీసోడు నిన్ను అనుమానించరు, ఎందుకంటే ఈ మొత్తం ప్రాంతంలో ఎవరికీ పిస్తోల్ లేదు, నాకు పిస్తోల్ ఉన్నట్టు ఎవరికీ తెలియదు. అది.
నొప్పిగా ఉందా బాబు? దేవుడి దయవల్ల పాపిస్టాడి చేతిలోంచి బయటపడ్డావు, మాకంతే చాలు బాబు.
నిలువునా ప్రాణాలు తీసే ఆ కసాయివాడు నిన్నేం చేస్తాడో అని మేము ఎంత భయపడ్డామో తెలుసా?
అతను ప్రాణాలు తీస్తాడని మీరెందుకు అనుకుంటున్నారు?
నీకు తెలియదు నాయనా, వాడు ఒక మనిషిని ఖూనీ చేసి జైలుకు వెళ్ళొచ్చినవాడు.
శిక్ష పడ్డ వాళ్ళందరూ నేరస్తులు కారు. సాక్ష్యాలు ఆధారాల వలన ఒక్కొక్కసారి నిర్దోషి కూడా దోషి అవుతాడు.
కానీ రుద్రయ్య నిర్దోషి కాదు హరి. తన భర్తను పొడి చంపడం గౌరి కళ్ళారా చూసింది. ఆ తర్వాత తన ఇంట్లోంచి కంగారుగా పారిపోవటం బావ చూశాడు.
అవును బాబు,
మీరు తెలియని నిజాన్ని సాక్ష్యంగా చెప్పారు. ఆ గౌరీ తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాన్ని సాక్ష్యంగా చెప్పింది. కానీ ఆమె భర్తని ఆ రాయుడు కత్తితో పొడిచి చంపటం నేను కళ్ళారా చూశాను.
నువ్వు చూసావా? అంటే నువ్వప్పుడు
బాబు నువ్వు
నేనెవరినో కాదమ్మా, ఇన్నేళ్ళు మీకు దూరంగా బ్రతికిన మీ కన్న కొడుకు హరిప్రతాప్.
బాబు ప్రతాప్.
బాబు, ఇన్నాళ్ళు మా కళ్ళ ముందే ఉంటూ ఈ నిజాన్ని ఎందుకు దాచావురా? నిన్ను చూసిన దగ్గర నుంచి నా కన్న మనసు ఏదో తెలియని బాధతో ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా? ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా?
అమ్మా, నాకు మిమ్మల్ని చూడగానే నిజం చెప్పాలని, అమ్మా నాన్న అని పిలవాలని ఎంతగానో అనిపించింది. కానీ నేనొచ్చిన లక్ష్యం నెరవేరాలంటే మనసును రాయి చేసుకోవడం తప్పనిసరైంది. నేను అనుకున్నట్టే అంతా జరిగింది గనక ఇప్పుడు మీకు నిజం చెప్పినా పర్వాలేదనిపించి చెప్పాను. నాన్న, ఆ రోజు మీకు గుర్తుందా? మాస్టర్ గారికి మామిడి పళ్ళు ఇచ్చి రమ్మని మీరు నన్ను పంపించారు.
ఏమండి, ఏమిటండి దౌర్జన్యం?
చెబుతాను. ఏమయ్యా హెడ్ మాస్టర్, స్కూల్ సొమ్ము తిన్నానే అనుకో, మరి నేను హెడ్ మాస్టర్ని చేయించినోడిని కదా, అభిమానంతో ఆ విషయాన్ని కడుపులో పెట్టుకోవాలి కానీ పై వాళ్ళకు ఉత్తరాలు రాస్తావా?
పసిపిల్లల చదువు కోసం, స్కూల్ అభివృద్ధి కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసిన నిధుల్ని నువ్వు అలా తినేయటం అన్యాయం కాదంటావా పాపాత్ముడా?
అలా నేనేమి అనుకోను, కానీ నువ్వు చేసిన పొరపాటుకి ఈ కత్తితో కాజా దింపించేస్తే అలాగుంటది అంటాను.
బాబు గారు, ఆయన చెప్పకండి, మీకు దండం పెడతాను. ఈ ఒక్కసారికి ఆయన క్షమించి వదిలేస్తే ఈ ఊరు వదిలే వెళ్ళిపోతామండి.
మీ ఆయన ఈ ఊరినే కాదే ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలి. మాస్టరు అయిపోయింది. రే రాముడు, ఆ కూర నా కొడుకుని పట్టుకుంటారు, ఈ కూలికి సాక్ష్యం ఉండకూడదు. ఇదిగో ఈ సంగతి ఎక్కడైనా కూసావా నీకు నీ బిడ్డకి నీ మొగుడుగతే పడద్ది.
ముసలయ్య, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళవా? రాయుడు మాస్టర్ని పొడి చంపేశాడు.
నువ్వు ఊళ్ళోకి వెళ్తే వాళ్ళు నిన్ను బతకనివ్వరు. రా చెప్తాను.
అంటే నీ ప్రాణం కాపాడి నిన్నంత వాణి చేసింది మన పాలేరు ముసలయ్యన్నమాట.
మనం పెట్టిన అన్నం తిన్న విశ్వాసానికి మనకెంత ఉపకారం చేశాడండి.
ఆ రాత్రికి రాత్రే నన్ను పట్టణం చేర్చాడు ముసలయ్య. తను ఏదో కూలీ నాలి చేసుకుంటూ నాకింత అన్నం పెట్టేవాడు. గౌరీ భర్తను హత్య చేసినందుకు బాబాయ్కి శిక్ష పడిందని తెలిసాక ముసలయ్య నన్ను ఒకసారి జైల్లో నా బాబాయ్ దగ్గర తీసుకెళ్ళాడు.